హ్యాపీ న్యూ ఇయర్ అందరికీ. కొత్త లైఫ్, కొత్త న్యూ ఇయర్ 2026 అంతా మంచి జరగాలనేసి నేను శివాలయం వెళ్దాం అనుకున్నా టెంపుల్కి. సో సరే అని కూకట్పల్లి నుంచి స్టార్ట్ అయినా మెట్రో బస్లో. కూకట్పల్లి నుంచి జేఎన్టీ పోయి, జేఎన్టీ నుంచి హైటెక్ సిటీ, హైటెక్ సిటీ నుంచి అట్లా వెళ్ళినాం అన్నమాట మేము. సో నేను బస్సులో వెళ్ళేటప్పుడు నాకు ఫుల్ నిద్ర వస్తుంది, ఎందుకంటే నాది నైట్ షిఫ్ట్. నేను నైట్ షిఫ్ట్ చేసి కొత్త లైఫ్ కాబట్టి టెంపుల్కి వెళ్దాం అనుకొని స్టార్ట్ అయినా అన్నమాట. ఫుల్ నిద్ర వస్తుంది, బట్ it's okay, దేవుణ్ణి దర్శించుకోవాలి కాబట్టి స్టార్ట్ అయినా. ఆ నుంచి మనం హైటెక్ సిటీ నుంచి మళ్ళీ ఆటో బుక్ చేసుకొని వెళ్ళినాం అనమాట. హైటెక్ సిటీలో శిల్పారామం కూడా ఉంటుంది, బట్ అంత వెళ్ళలేదు, ఎందుకంటే నాకు ఓపిక లేదు కాబట్టి. ఇంకా అట్లానే స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ గుడికి రీచ్ అయినాము. ఒకసారి చూడండి రష్ ఎంత ఫుల్ రష్ ఉందో. నేను శివరాత్రికే శివాలయం రష్ ఉంటుందేమో అనుకున్నా, బట్ ఒక్కసారి చూడండి 1 అవర్ పట్టింది మాకు వెళ్ళడానికి. ఈ కన్స్ట్రక్షన్ చూడండి, బిల్డింగ్ ఎంత పెద్దగా ఉందో. ఇంకా మొత్తం అది సిటీ కాబట్టి పెద్ద పెద్ద బిల్డింగ్స్ మధ్యలో టెంపుల్ ఉందన్నమాట. చాలా పీస్ఫుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ టెంపుల్ మొత్తం నల్లరాయితోనే కట్టిరన్నమాట. సో ఇక్కడ రేణుకమ్మ ఉంటుంది, అండ్ నాగదేవత ఉంటుంది, ఇంకా శివయ్య పార్వతి, ఇంకా టెంపుల్స్ ఉంటాయి అన్నమాట అక్కడనే. సో వెళ్ళే ముందు మనం దేవుని కాడికి వెళ్తే కొబ్బరికాయ కొట్టాలి కాబట్టి మనకు సైడ్కి కొబ్బరికాయ, పూలు, అగరబత్తీలు అమ్ముతారన్నమాట. 50 రూపీస్. సో తీసుకొని అట్లా అని స్టార్ట్ అయినా. ఇక్కడ టెంపుల్ విశిష్టత ఇక్కడ నాకు బాగా నచ్చింది ఏంటంటే, విఐపి అయినా సరే ఎవరైనా సరే అందరూ సమానమే, ఎవరైనా లైన్లోనే రావాలి అనేది నాకు చాలా బాగా నచ్చింది అన్నమాట. సో ఇక్కడ ఎవరు వెళ్ళినా సరే అందరూ లైన్లోనే కట్టాలి, లైన్లోనే వెళ్ళాలి, అందరిలాగానే దర్శించుకోవాలి. ఏ విఐపి వచ్చినా ఎవరు వచ్చినా సరే. నాకు బాగా నచ్చింది ఇది. సో మొత్తం ఇక్కడ నల్లరాయితోనే కట్టిర్రు. ఇది 2022లో ఫిబ్రవరి 11కి ఇక్కడ విగ్రహం ప్రసిద్ధి చెందిందన్నమాట. సో అక్కడ అట్లా జరిగింది. సో ఇంకా కొబ్బరికాయ కొట్టి మనం గుడి లోపలికి వెళ్ళాలన్నమాట. గుడి లోపల కొట్టడానికి ఉండదు. సో అంత మంచి జరగాలి అనేసి నేను అక్కడ కొబ్బరికాయ కొట్టిన. సో అక్కడ కొట్టేటప్పుడు నా పక్కన ఒక ఆమె ఉంది. ఆమె కొబ్బరికాయ కొట్టేటప్పుడు ఆ కొబ్బరి నీళ్ళు మొత్తం నా మీదనే పడినాయి. సో ఇంకా నేను ఫుల్ హ్యాపీ అయినా, ఎందుకంటే నీ కొత్త లైఫ్ స్టార్ట్ అయింది పోరా అని ఆ శివయ్య నాకు మంచి జరగాలని దీవెన ఇచ్చిండేమో అనేసి అనుకున్నా. సో నెక్స్ట్ ఇట్లా వచ్చి ఇక్కడ దీపం పెట్టేవాళ్ళు, అగరబత్తీలు, పూలు అక్కడ పెట్టేసి వెళ్ళినాం అన్నమాట. ఇదంతా టెంపుల్ చూడండి ఎంత పెద్దగా ఉందో. మొత్తం బిల్డింగ్ మధ్యలో ఉంటుంది. సిటీ కదా, పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయి అక్కడ.
సో మధ్యలో ఉంటుంది టెంపుల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది, చాలా పీస్ఫుల్గా బ్యూటిఫుల్గా. ఆల్మోస్ట్ శివాలయం అంటే చాలా బాగుంటుంది. సో ఇక్కడ ఒక స్టంట్ జరిగింది. ఏంటంటే నేను వీడియో షూట్ చేస్తుంటే నా ఫోన్ గుంజుకున్నారు అక్కడ ఉన్న వాళ్ళు. నువ్వు ఎందుకు వీడియో షూట్ చేస్తున్నావు, తీయొద్దని చెప్పినాం కదా అని అంటే, మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని మనం వీడియో తీసి వీడియో రూపంలో చెప్పుకుంటే తప్పేముంది అని నా క్వశ్చన్. బట్ వాళ్ళు ఏమన్నారంటే వీడియోస్ తీయొద్దన్న మీరు ఎందుకు తీసిరని నా ఫోన్ తీసుకున్నారు, వాళ్ళ దగ్గర పెట్టుకున్నారు, హుండీలో వేస్తా అన్నారు. సో నేను ఒక్కటే చెప్పిన, నేను వీడియో ఏం తీయలేదు దేవుణ్ణి, ఓన్లీ నేను గుడిని మాత్రమే క్యాప్చర్ చేసుకున్నా, ఒకసారి చూడండి అన్న. నేను గుళ్ళోకి వెళ్తుంటే నా చేయి బట్టి లాగేసినారు, నువ్వు వీడియో తీసినావు అవసరం లేదు, నువ్వు లోపలికి రాకు, నేను హుండీలో వేస్తాను ఫోన్ అన్నారు. నేనేం తీయలేదన్న, కావాలంటే ఫోన్ తీసుకోండి అని వాళ్ళకి ఫోన్ ఇచ్చేసిన. ఫోన్ ఇచ్చేసి నేను పోయి దేవుణ్ణి దర్శించుకొని మళ్ళీ బయటకు వచ్చి వాళ్ళకి చూపించిన. ఆ వీడియో డిలీట్ చేయన్నారు, డిలీట్ చేసిన. బట్ నా క్వశ్చన్ ఏంటంటే, మన సనాతన ధర్మాన్ని, మన హిందూ ధర్మాన్ని మనం వీడియో రూపంలో చూపించుకొని మనం గొప్పగా చెప్పుకుంటే తప్పేముంది అని నా క్వశ్చన్. ఎవడో తెలవనోడు, అసలు వానికి హిందూ ధర్మం గురించి తెలవనోడు అంత రోత రోతగా మాట్లాడుతుంటే మనం ఏం చేయలేకపోతున్నాము. సో ఏమన్నా చేసినా కూడా అదంతా ఇంకా ఏం మాట్లాడాలో నాకు తెలియదు. బట్ నేను పెద్ద యూట్యూబర్ అయినాక నేను మాట్లాడతా. ఎవరైనా అంటారు కదా, చిన్నప్పుడు చిన్న మాటలే, పెద్ద అయినాక పెద్ద మాటలే అని. అక్కడ క్వశ్చన్ చేద్దాం అనుకున్నా, నేను ఆర్గ్యుమెంట్ పెట్టొచ్చు. బట్ నేను ఒక్కడనే వెళ్ళినా కాబట్టి నా ఫ్రెండ్ నేను అంత ఆర్గ్యుమెంట్ ఏం పెట్టుకోలే, మంచిగా జరగాలి అని మొక్కి ఇంకా సరే అనేసి డిలే చేసి వచ్చేసిన అనమాట. ఈ రోజుకి ఈ వీడియో ఇంతే. ఆ శివయ్య అంత మంచి జరిగేలా చూడాలి అని, అందరికీ అందరు బాగుండాలి అని కోరుకుంటూ బాయ్.